మీద మనమైతే కొబ్బరి కారం చేయడానికి ఇదిగో పచ్చి కొబ్బరి ఏడు చిప్పలు అనమాట. ఈ చిప్పలతోటి ఇప్పుడు పచ్చి కొబ్బరితోటి కారం చేస్తున్నాం అనమాట. కొంచెం రెండు రోజులు ఆరబెట్టుకొని కొట్టిన తర్వాత పచ్చి కొబ్బరితోటి కొబ్బరి కారం చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు నేను ఈ కొబ్బరితోటి అయితే కారం చేసి అమెరికా పంపించాలన్నమాట. అందరూ వేస్ట్ అవుతుంది వేస్ట్ అవుతుంది అంటారు కదా, ఏం వేస్ట్ కాదు. కొబ్బరి కారం చేసి పెట్టుకుంటే ఐదారు నెలలైనా ఏం కాదనమాట. అయితే రెండు రోజులు ఆరబెట్టుకోవాలి పచ్చి కొబ్బరిని, ఇదన్నమాట. ఇప్పుడు నేను ఈ కొబ్బరిని పగలగొట్టాను. ఇదంతా ఊడదీయాలి చాకుతోటి. మొత్తము చిప్పలనైతే పగలగొట్టా మధ్యలోకి ఊడదీసి తుడిసి శుభ్రంగా ఈరోజు ఆరబెట్టి సాయంత్రం కొబ్బరి కారం చేస్తున్నాను. పచ్చి కొబ్బరి చిప్పలతోటి ఇదిగో ఈరోజు అయితే పచ్చి కొబ్బరి అంతా కట్ చేశాను. ఎండుమిరపకాయలు వేసి కొబ్బరి కారం చేస్తున్నా. ఇప్పుడు అంతా ఏం చేసి నీట్గా మనం కొబ్బరి కారం చేసుకోవాలి. మిరపకాయలు పచ్చి కొబ్బరిని ఎండబెట్టిన పచ్చి కొబ్బరిని జీలకర్ర వేసి మంచిగా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత ఇది చాలా టేస్ట్ ఉంటుంది. కొంతమంది కారం కూడా వేసుకుంటారు, కానీ కారం వేస్తే ఇంత టేస్ట్ ఉండదు. ఎండుమిరపకాయలు పచ్చి కొబ్బరి మంచిగా వేయించుకొని కారం చేసుకోండి. ఆరు నెలలైనా ఉంటుంది, ఎన్ని రోజులైనా ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. వేసాను, వేగుతుంది. ఇంక ఇలా మంచిగా వేయించుకొని మనము చల్లార్చుకొని చిన్నుల్లిపాయలు వేసి కొబ్బరి కారం పట్టుకుంటే ఆరు నెలలైనా సూపర్గా ఉంటుంది. కానీ ఎండుమిరపకాయలు వేసి పచ్చి కొబ్బరి ఒక రెండు మూడు రోజులు ఎండబెట్టి చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇది రైస్లోకి తినే వాళ్ళకి ఇష్టంగా అన్నంలోకి ఇంకా ఏటిల్లోకైనా వాడుకోవచ్చు అన్నమాట. కొబ్బరి కారం అంటే ఇంక అన్నిట్లోకి వాడుకుంటాం కదా, చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ఇవన్నీ అమెరికాకు పంపించడానికి చేస్తున్నాను అన్నమాట మా అమ్మాయికి. కారపొడి చేశాను, ఉసిరికాయ పచ్చడి చేశాను, ఇంక కొబ్బరి కారం చేసి ఇంకా కొన్ని ఐటమ్స్ చేశాక చెయ్యాలి. కాకపోతే ఈ రెసిపీ కొంతమందికైనా ఉపయోగపడుద్దని చూపిస్తున్నాను అన్నమాట. కొంతమందికి పచ్చి కొబ్బరితోటి చేసుకోవడం తెలియదంట, ఏమని కొబ్బరి కారం చేసుకోవడం, అందుకని చెప్పి అప్లోడ్ చేస్తున్నా. ఎప్పుడో ఛానల్ పెట్టిన కొత్తల్లో ఒక వీడియో చేశాను, ఇంకా అక్కడికి వెళ్ళి ఏం చూస్తారులే అని చెప్పి ఒకసారి అప్లోడ్ చేద్దాంలే అని ఇది చూడండి. మంచిగా మిరపకాయలు కూడా వేయించుకుంటే నీకు ఎన్ని నెలలైనా బాగుంటుంది అన్నమాట కారం.
ఉప్పు అంతా కలిపి వేసాను అన్నమాట. చిన్నుల్లిపాయలు కూడా వేసేసాను. ఇప్పుడు ఈ కారాన్ని పట్టేసుకోవడమే మిక్సీ. అయితే సూపర్గా ఉంది, మంచి కలర్, రెడ్ కలర్లో ఉంది. ఇదైతే ఇలా చేసుకోవచ్చు. నాకైతే అర కేజీ కారం అయింది, ఇంకా ఎక్కువే ఉండొచ్చు, నేను ఊరికి అనుకుంటున్నా. కానీ వెయిట్ చూద్దాం ఎంత ఉందో చూడండి. ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. కొంచెం మంచిగా ఇదేంటంటే ముద్ద ముద్దగా బాగా టేస్ట్ ఉంటుంది అన్నమాట, సూపర్ టేస్ట్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాము, జీరో మేన్ ఉంది కదా, గిన్నె వెయిట్ తీసేసిన ఎంత ఉందో కరెక్ట్గా ఉంటుంది. ముప్పావు కేజీ ఉంది, అంటే ఎనభై ఎనిమిది గ్రాములు గిన్నె తీసేసిన ఏడు వందల గ్రాములు కారం ఉంది, అంటే ముప్పావు కేజీ కారం.